Hi friends, welcome to Shravani kitchen. Friends, today మన స్పెషల్ recipe వచ్చేసి semiya ice cream. పాలు సేమియాతో ఇలా ఐస్ క్రీమ్ చేసుకోండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. సాఫ్ట్గా, tasty గా, చల్ల చల్లగా తినేయొచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా semiya ice cream చేయడానికి ఒక రెండు టీ స్పూన్ల వరకు సేమియాలను తీసుకొని దోరగా వేయించండి. ఇలా డ్రై రోస్ట్ చేయండి. ఆయిల్, నెయ్యి వంటివి యూస్ చేయకూడదు. మీడియం ఫ్లేమ్ పైన ఇలా దోరగా వేయించాక ఇందులో అర లీటర్ పాలను తీసుకుందాం. మీరు ఫుల్ క్రీమ్ పాలను యూస్ చేస్తే ఐస్ క్రీమ్ మరింత tasty గా వస్తుంది. ఇప్పుడు ఈ పాలను బాగా మరిగించుకుందాం. ఈలోగా ఒక మిక్సీ గిన్నెలోకి ఐదారు చొప్పున బాదం, జీడిపప్పు, పిస్తా పప్పులను తీసుకొని బరకగా గ్రైండ్ చేయండి. ఇది కాస్త ఎక్కువగానే గ్రైండ్ అయింది. మీరు కోర్స్లా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, పాలు బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకుందాం. షుగర్ని వేశాక రెండు నిమిషాల తర్వాత మనం గ్రైండ్ చేసిన బాదం, కాజు పొడిని కూడా యాడ్ చేయండి. మరొక ఐదారు నిమిషాలు మరిగించుకుందాం. చూడండి, పాలు ఇలా కాస్త చిక్కబడ్డాక గ్యాస్ ఆఫ్ చేయండి. చివరిగా యాలక్కుల పొడిని వేసి కలుపుకుందాం. పాలు పూర్తిగా చల్లారాక ఇలా మరి కాస్త చిక్కగా అవుతాయి. వీటిని టీ గ్లాసెస్లోకి తీసుకుందాం. మీ దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్ ఉంటే ఐస్ క్రీమ్ మోల్డ్లోకి తీసుకోండి. పైనుండి అల్యూమినియం కవర్తో ఇలా ప్యాక్ చేసుకుందాం. ఇలా చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టాక ఐస్ క్రీమ్ పైన ఐస్ వంటివి పేరుకోకుండా ఉంటుంది. మధ్యలో చిన్న హోల్ చేసి ఐస్ స్టిక్ని పెట్టేసుకుందాం. ఈ స్టిక్స్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. ఇలా అన్ని గ్లాసెస్లోకి మధ్యలో హోల్ చేసి స్టిక్ని పెట్టేయండి. వీటిని డీప్ ఫ్రిడ్జ్లో ఆరు నుండి ఏడు గంటలు పెట్టుకుందాం. ఆరు గంటల తర్వాత ఫస్ట్ మనం ఈ కవర్ని తీసేసుకుందాం. ఐస్ క్రీమ్ గ్లాస్ నుండి ఈజీగా రావడానికి ఒక ఫైవ్ టెన్ సెకండ్స్ వాటర్లో పెట్టి తీస్తే semiya ice cream ఇలా సులభంగా వచ్చేస్తుంది. మన semiya ice cream రెడీ అయిపోయింది. పైన కొద్దిగా కట్ చేసిన పిస్తాతో గార్నిష్ చేసి సర్వ్ చేయండి. తిన్నవారెవ్వరైనా చాలా బాగుంది, అసలు ఎలా చేసావని అడక్క మానరు. అంత tasty గా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీకు నచ్చిందా ఈ semiya ice cream recipe? అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పగలరు. మరిన్ని tasty అండ్ వెరైటీ recipes కోసం మన shravani kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.